హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన 3 ప్లాట్స్ ఈ వీడియో ద్వారా మన ఛానల్లో తీసుకురావటం జరిగిందండి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ 2 ప్లాట్స్ అండి. అలాగే సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే ఒక ప్లాట్ అయితే ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చానండి. కంప్లీట్గా 3 ప్లాట్లు కలిపి 1 వీడియో అయితే చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా 220 గజాలండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా ఎదురుగా. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుందండి. విజయనగరం జమ్మూ ఏరియా అండి. ఆనందపురం కోలనీ అంటారనమాట. ఈ లొకేషన్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ అండి. ఫ్యూచర్లో మీకు విజయనగరం నుంచి భోగాపురం వెళ్ళటానికి ఈ రోడ్డు వచ్చేసరికి కంప్లీట్గా ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఫ్యూచర్లో ఈ రోడ్ అయితే ఎక్స్టెన్షన్ అవడం వల్ల ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అవుతుంది. ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా అండి కంప్లీట్గాను. ఈ ఏరియా నుంచి అయితే కంప్లీట్గా మీకు 3 ప్లాట్స్ అయితే వీడియో తీయటం జరిగింది. చాలా మంచి ఏరియా అనమాట. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్డుకి సెకండ్ ప్లాటు ఓవరాల్గా మనకి 220 గజాలు, 33 × 60 అండి. విత్ వచ్చేసరికి 33, లెంత్ వచ్చేసరికి 60. నార్త్ ఫేసింగ్ అండి. 30 ఫీట్ లేఅవుట్ రోడ్స్ కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఇది విజయనగరం మున్సిపాలిటీ ఆనందపురం ఏరియాలో వస్తుంది. కంప్లీట్గా గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి ఇక్కడ 11,000 ఉందండి. కంప్లీట్గా ఏరియా అయితే చాలా మంచిగా డెవలప్ అయింది. కంప్లీట్గా మీకు ఎలక్ట్రిసిటీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, రోడ్స్ కూడాను. ప్రైజ్ వచ్చేసరికి గజం రేటు 35,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ ప్లాట్ నుంచి స్కూల్ బస్సులు కానీ అలాగే కాలేజెస్ కానీ ఇక్కడ నుంచి చాలా అవైలబిలిటీ ఉంటాయండి. అలాగే సిటీలోకి వెళ్ళటానికి కానీ రావటానికి కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలో ఆలోచించే అవసరం లేదు. చాలా మంచి ఏరియా అనమాట. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ కాబట్టి మీకు ఎప్పుడు కూడా వెహికల్స్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. అలాగే తక్కువ ప్రైస్ ప్లాట్ కూడా ఉందండి. లాస్ట్లో మీకు వీడియో చూపిస్తాను. మిడిల్లో వచ్చేసరికి ఇంకో ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది కంప్లీట్గాను. అది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అనమాట. ఆ ప్లాట్ కూడా కంప్లీట్గా మీకు 350 గజాలు వస్తుందండి. ఈ ప్లాట్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అనమాట. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 45 × 70 అండి. ఇది కూడా మనకి మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ డిస్టెన్స్ వస్తుంది కంప్లీట్గాను.
ఓవరాల్‌గా నార్త్ ఫేసింగ్ అనమాట. ఆనందపురం కాలనీ వస్తుంది ఈ ప్లాట్ కూడాను. ఎదురుగా కనిపిస్తుంది కదండీ! ఇదేనండి ప్లాటు. ఓవరాల్‌గా మీకు విడ్త్ వచ్చేసరికి 45 అండి. లెంత్ వచ్చేసరికి 70 అండి. ఇండివిడ్యువల్ హౌస్‌కి గాని, అలాగే గ్రూప్ హౌస్‌కి గాని మంచిగా కన్‌స్ట్రక్షన్ చేసుకోవడానికైతే ఉపయోగపడుతుందండి. కంప్లీట్‌గా 30 అడుగులు సీసీ రోడ్ అనమాట. గజం రేట్ వచ్చేసరికి 32,000 చెప్తున్నారండి. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో కూడా గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి 11,000 ఉందండి. కంప్లీట్‌గా మీకు జమ్మూ ఆనందపురం కాలనీ అంటారనమాట. కంప్లీట్‌గా మీకు విజయనగరం మున్సిపాలిటీలో వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్‌గాను సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి. ఇది వచ్చేసరికి ఈస్ట్‌లో ఈ 30 అడుగుల రోడ్డు, అలాగే సౌత్‌లో కూడా లేఅవుట్ రోడ్డు ఉందండి కంప్లీట్‌గాను. చాలా మంచి ఏరియా అన్నమాట. ఇది కూడా ఆనందపురం ఏరియా వస్తుంది కంప్లీట్‌గాను. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 30 ఇంటూ 65 అండి. 217 గజాలు, సౌత్ ఈస్ట్ కార్నర్ అనమాట. గజం రేట్ వచ్చేసరికి 19,000 చెప్తున్నారండి. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. వెంటనే ఇండివిడ్యువల్ హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ప్లాట్ అయితే మాత్రం. విడ్త్ వచ్చేసరికి కొద్దిగా 30 అండి. లెంత్ వచ్చేసరికి 65 అనమాట. కార్నర్ ప్లాట్ కాబట్టి చక్కగా హ్యాపీగా ఇండివిడ్యువల్ హౌస్ అయితే వెంటనే కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గజం రేట్ వచ్చేసరికి 19,000 చెప్తున్నారు. వెంటనే ఇండివిడ్యువల్ హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ఏరియా అనమాట. ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరండి. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది కంప్లీట్‌గాను. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.